సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
సూపర్ 6 పథకాలకు సంబంధించి కూడా ఏదైతే ఇప్పటికే కొన్ని పథకాలను కూడా అమలు చేసినటువంటి పరిస్థితి, మరికొన్ని పథకాలకు సంబంధించినటువంటి విధి విధానాలు, తల్లికి వందనం అనేటువంటి పథకానికి సంబంధించినటువంటి కొన్ని గైడ్ లైన్స్ కూడా ఇప్పటికే గవర్నమెంట్ జారీ చేసింది. మిగిలినటువంటి పథకాలు ఉన్నాయి, వాటన్నిటిని ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయాలి అనే దాని మీద కూడా చాలా కీలకంగా లోపల సమావేశంలో చర్చ నడుస్తుంది. అన్నిటికంటే కూడా ఇటీవల జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు, ముఖ్యంగా చిన్నపిల్లల మీద, మహిళల మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాల మీద కూడా ప్రత్యేకంగా ఈ సమావేశంలో చర్చించబోతున్నారు. ముఖ్యంగా ఇలాంటి ఘటనలు తిరిగి మళ్ళీ మళ్ళీ రిపీట్ కాకుండా ఉండడం కోసం ప్రత్యేకమైనటువంటి చట్టాలని తీసుకొచ్చేటువంటి యోచన కూడా చేస్తున్నట్టుగా మనం చెప్పవచ్చు. మరొక వైపు కూడా ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేస్తూ కూడా తొలి 5 ఫైల్స్ సంబంధించినటువంటి సంతకాలు చేసినటువంటి సందర్భంలోనే ఈ ఫైల్ మీద కూడా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఆయన సంతకాలు చేశారు. అయితే ఈ ఫైల్కి సంబంధించి కూడా బిల్లును అసెంబ్లీ సమావేశాలు జరిగితే బిల్లును ఏ విధంగా ప్రవేశపెట్టాలి, ఈ బిల్లుకి సంబంధించి కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆమోదం జరిగే విధంగా కూడా అటు క్యాబినెట్లో ఉన్నటువంటి ఇతర సహచర మంత్రులతో కూడా ఆయన చర్చిస్తున్నారు. ముఖ్యంగా ఇసుక విధానానికి సంబంధించి ఇప్పటికే ఉచిత ఇసుక విధానాన్ని కూడా అమలు చేస్తూ కూడా ప్రభుత్వం ప్రత్యేకంగా ఒక జీవోను కూడా జారీ చేసినటువంటి పరిస్థితి. అయితే ఈ కొత్త పాలసీని కూడా రాబోయేటువంటి మరికొన్ని రోజుల్లో కూడా ఇసుక సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ కూడా అంటే కొన్ని అక్కడక్కడ ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి కొంతమంది నాయకులు కూడా విమర్శలు చేస్తున్నారు. అంటే ఆ ఉచిత ఇసుక అని చెప్తున్నప్పటికీ కూడా కొంత అమౌంట్ అయితే మాత్రం కలెక్ట్ చేస్తున్నారు. స్థానికంగా ఉన్నటువంటి ఏదైతే పంచాయతీ కావచ్చు, లేదంటే ట్రాన్స్పోర్టింగ్, లోడింగ్, అన్లోడింగ్ వీటికి కావచ్చు, కొంత ఏదైతే ఛార్జీలు కూడా వసూలు చేస్తున్నారు. కాబట్టి ఇవి ఎంతవరకు సమంజసం, వీటినే కంటిన్యూ చేయాలా, లేదంటే ఈ పాలసీలో కొన్ని ఏదైనా మార్పులు ఏదైనా తీసుకురావాల్సినటువంటి అవసరం ఉందా అనేటువంటి విషయాన్ని కూడా ముఖ్యమంత్రి సహచర మంత్రులతో చర్చించేటువంటి అవకాశం అయితే ప్రస్తుతం కనిపిస్తుంది. ముఖ్యంగా అన్నిటికంటే కూడా ఈ నెలాఖరుతో ఓటాన్ అకౌంట్ బడ్జెట్కి సంబంధించినటువంటి గడువు తీరిపోతుంది. దాంతో పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టేటువంటి పరిస్థితి ప్రస్తుతం లేదు. కాబట్టి దీనికోసం ప్రత్యేకంగా ఒక ఆర్డినెన్స్ను కూడా తీసుకొచ్చి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ గడువును మరికొన్ని నెలలు పొడిగించే విధంగా, అంటే మరొక 2 నెలలు పొడిగించే విధంగా కూడా చేస్తే ఎలా ఉంటుంది అనేటువంటి ఒక చర్చ కూడా నడవబోతుంది. పూర్తి స్థాయి బడ్జెట్ జనరల్గా గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఓటాన్ బడ్జెట్ గడువు పూర్తయిన తర్వాత పూర్తి స్థాయిలో బడ్జెట్ను ప్రవేశపెట్టేటువంటి ఆనవాయితీ ప్రస్తుతం ఇప్పటివరకు నడుస్తూ వచ్చింది. కానీ ప్రస్తుతం ఆర్థిక పరిస్థితి చాలా చాలా దారుణమైనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి నేపథ్యంలో సో ఇప్పటికిప్పుడు వెంటనే పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి తిరిగి ఓటాన్ అకౌంట్ బడ్జెట్కి కొంత గడువును పెంచి మరొక 2-3 నెలలు పెంచి దానికి ఆర్డినెన్స్ జారీ చేయాలనేటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తుంది. మరొక వైపు గత ప్రభుత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ప్రభుత్వ ఖజానా పూర్తిగా కుదేలవడం, ముఖ్యంగా ఆర్థిక వ్యవస్థ అంతా కూడా పూర్తి స్థాయిలో చిన్నాభిన్నం కావడంతో తిరిగి వాటిని గాడిని పెట్టడానికి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలనే దాని మీద కూడా చర్చించేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే అన్నా క్యాంటీన్స్ కూడా ఆగస్టు 15 నుంచి కూడా పునఃప్రారంభిస్తామని చెప్పినటువంటి నేపథ్యంలో దాని మీద కూడా అంటే ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఏ విధంగా కూడా అన్నా క్యాంటీన్స్ ని పెద్ద ఎత్తున ప్రారంభించే విధంగా కూడా కార్యక్రమాన్ని నిర్వహించాలనే దాని మీద కూడా సహచరుల మంత్రులతో నిర్ణయించేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా మరొకవైపు పవన్ కళ్యాణ్ కూడా ఆయన ఇప్పుడు జరుగుతున్నటువంటి రెండో క్యాబినెట్లో కూడా పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఆయన కూడా హాజరవడం, ఆయన కూడా ఎలాంటి అంశాలను తెర మీదకి తీసుకురాబోతున్నారు, ఎలాంటి అంశాల మీద ఆయన మాట్లాడబోతున్నారు అనేటువంటి ఆసక్తి కూడా అందరిలో ఉందనే చెప్పాలి. ఇప్పటికే ఆయన అనేక అంశాలను కూడా క్షుణ్ణంగా పరిశీలించినటువంటి పరిస్థితి. పంచాయతీరాజ్ శాఖకు సంబంధించినటువంటి అనేక అంశాల మీద కూడా ఆయన అధికారులను అడిగి అంతా కూడా ఫీడ్బ్యాక్ తీసుకున్నటువంటి నేపథ్యంలో రాబోయేటువంటి రోజుల్లో ఈ శాఖకు సంబంధించి ఏ విధంగా సమర్థవంతంగా పాలన అందించాలనేటువంటి దాని మీద కూడా పవన్ కళ్యాణ్ అక్కడ కొన్ని అంశాల మీద చర్చించేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా పర్యాటక శాఖ కావచ్చు, ముఖ్యంగా అటవీ శాఖకు సంబంధించి కూడా కాలుష్యానికి సంబంధించినటువంటి అనేక అంశాలను కూడా ఆయన ప్రస్తావించేటువంటి అవకాశం ఉన్నట్టుగా మనం చెప్పవచ్చు. మొత్తం మీద అయితే మాత్రం అసెంబ్లీలో తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు, అదేవిధంగా ప్రత్యేకంగా ఓటాన్ అకౌంట్ బడ్జెట్కి సంబంధించి గడువును పెంచే విధంగా కూడా ఆర్డినెన్స్ తీసుకురావడం, మరొక వైపు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇప్పటికే రద్దు చేస్తూ కూడా ఆయన ఫైల్ మీద ముఖ్యమంత్రి సంతకం చేసినటువంటి నేపథ్యంలో రేపు అసెంబ్లీలో దీన్ని బిల్లును ప్రవేశపెట్టాలి అనే దాని మీద కూడా చర్చించేటువంటి అవకాశం ఉన్నట్టుగా చెప్పొచ్చు. మరొక వైపు ఇవాళ సాయంత్రం నేరుగా ఆయన ఢిల్లీకి వెళ్ళబోతున్నారు సీఎం చంద్రబాబు నాయుడు. ఆ తర్వాత అక్కడ ఢిల్లీలో కేంద్ర మంత్రి అమిత్ షాతో పాటుగా మరికొంతమంది మంత్రులను కూడా కలిసేటువంటి అవకాశం ఉంది. అంటే కేంద్రంలో బడ్జెట్ని ప్రవేశపెడుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్రానికి రావాల్సినటువంటి ప్రాజెక్టులు కావచ్చు, అదేవిధంగా ప్రత్యేకంగా అమరావతికి కావచ్చు, పోలవరానికి కావచ్చు, ఈ రెండింటితో పాటుగా ఉత్తరాంధ్రకు సంబంధించి కూడా ప్రత్యేకంగా ఒక ప్యాకేజీని నిధులను కూడా విడుదల చేయాలనేటువంటి ఒక కృతనిశ్చయంతో ఏపీ ప్రభుత్వం ఉంది. ఇప్పటికే గతంలో కూడా ఇటీవల కూడా ఆయన ఢిల్లీ పర్యటనలో కూడా కీలకంగా ఉన్నటువంటి అన్ని శాఖ మంత్రులను కూడా కలిసినటువంటి పరిస్థితి. ముఖ్యంగా పోలవరానికి సంబంధించి కూడా ఇప్పటికే ఒక నిపుణుల కమిటీ కూడా వచ్చి అక్కడ అధ్యయనం చేసినటువంటి పరిస్థితి, డయాఫ్రమ్ వాల్ దెబ్బతిన్నటువంటి పరిస్థితి కావచ్చు, తిరిగి అదే ప్లేస్లో ఎలాంటి నిర్మాణాలు చేపట్టాలి, పోలవరం ప్రాజెక్ట్ని తిరిగి ఏ విధంగా ఇబ్బంది లేకుండా ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్ళాలి అనే దాని మీద కూడా ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తుంది. దీని మీద కూడా ఈ సమావేశంలో చర్చించేటువంటి అవకాశం ఉంది. నిపుణుల కమిటీ ఇచ్చేటువంటి నివేదిక ఆధారంగానే అటు కేంద్ర ప్రభుత్వంతోనూ అక్కడ ఉన్నటువంటి జలశక్తి శాఖ మంత్రితో కూడా ఆయన సమావేశమయ్యేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా హోంమంత్రితో, అంటే ఇప్పటికే మరొకవైపు రేవంత్ రెడ్డితో అటు తెలంగాణ ప్రభుత్వంతో కూడా సమావేశం అవడం జరిగింది. రాష్ట్రానికి సంబంధించి అంటే ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అనేక పెండింగ్ అంశాలకు సంబంధించి కూడా అక్కడ చర్చించారు. దీని మీద ప్రత్యేకంగా ఒక అధికారులతో ఒక కమిటీని కూడా ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి సమస్యలపై మధ్యవర్తిగా కేంద్ర ప్రభుత్వం ఉండాలి, అందులో హోంమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తే ఇక్కడ పెద్దన్న పాత్రను పోషించాలి. అలాగే విభజన చట్టంలో ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా పూర్తిగా పరిష్కారం కానటువంటి నేపథ్యంలో కేంద్రం నుంచి కూడా పూర్తి స్థాయిలో నిధులు వచ్చే విధంగా కూడా కాన్సన్ట్రేషన్ చేస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఢిల్లీ పర్యటనలో తీసుకోవాల్సినటువంటి ఏ అంశాల మీద ముందుకు వెళ్ళాలి, ముఖ్యంగా ఈ త్వరితగతిన అంటే అమరావతి రాజధాని ముందుకు వెళ్ళాలంటే ఇమీడియట్గా గతంలో ఇవ్వాల్సినటువంటి ఫండ్స్తో పాటుగా తాత్కాలికంగా వెంటనే కొంత ప్రత్యేకంగా నిధులను కూడా జారీ చేయాలనేటువంటి డిమాండ్ కూడా అక్కడ రేస్ చేసేటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో నెల రోజుల పాలన పూర్తయినటువంటి సందర్భంగా జరుగుతున్నటువంటి రెండవ క్యాబినెట్ మీద అందరి దృష్టి ఉందనే చెప్పాలి. రాబోయేటువంటి రోజుల్లో అసెంబ్లీలో ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరించాలి, అలాగే ఎలాంటి బిల్లులను ప్రవేశపెట్టాలి, ముఖ్యంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను అమలయ్యే విధంగా సంక్షేమ పథకాలతో పాటుగా అటు అభివృద్ధిని కూడా రెండు ఒకే విధంగా కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా కూడా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలనే దాని మీద ప్రధానంగా ఈ క్యాబినెట్ లో చర్చించేటువంటి అవకాశం ఉన్నట్టుగా మనం చెప్పవచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.